Hi hello, welcome to GRTV. రాష్ట్రంలో పేకాట జూదాన్ని ప్రోత్సహిస్తున్నారు టీడీపీ నాయకులు. సంపద సృష్టిస్తామని చెప్పిన చంద్రబాబు సొంత పార్టీ నేతలకు కెఫినోల పేరిట సంపద సృష్టించి ఇస్తున్నారు. బరి తెగించి బోర్డులు పెట్టి మరీ పేకాటలు ఆడిస్తూ చట్ట విరుద్ధమైన వాటిని కూడా చట్టబద్ధం చేస్తున్నారు. మంత్రి పార్థసారథి నియోజకవర్గంలో రీక్రియేషన్ క్లబ్ పేరుతో విచ్చలవిడిగా పేకాట క్లబ్లు నిర్వహిస్తున్నారు. అగిరిపల్లిలో లోకేష్ అనుచరుడు కాట్రగడ్డ అశోక్ ఈ కెఫినో నిర్వహిస్తున్నాడు. పేకాట క్లబ్బులు ఇలా నడుస్తుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, హోంమంత్రి వంగలపూడి అనిత, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ఏం చేస్తున్నారని ప్రశ్నించారు మాజీ హోంమంత్రి taneti vanitha.
గడిచిన 5 ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా ఈ రోజున రాష్ట్రంలో పేకాట జూదాన్ని పోషిస్తున్నారు ఈ టీడీపీ నాయకులు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో సంపద సృష్టిస్తామని చెప్పి చాలాసార్లు చాలా చోట్ల మాట్లాడడం జరిగింది. ఈ రోజున ఆయన సొంత టీడీపీ మంత్రులకి, ఎమ్మెల్యేలకి సొంతంగా సంపద సృష్టించడానికి ఈ పేకాట క్లబ్లు, క్యాసినోలు, జూదం పేరిట వాళ్ళకి సపోర్ట్గా ఉండడం జరుగుతుంది. అంటే ఈ రోజున ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా బరి తెగించి బోర్డులు పెట్టి పబ్లిక్గా ఈ పేకాట ఆడడం అనేది చాలా దారుణం. అంటే ఇల్లీగల్ వాటిని లీగల్ చేసేస్తున్నారు వీళ్ళు ఈ కూటమి ప్రభుత్వంలో. ఎన్ని కుటుంబాలు చితికిపోతున్నా, ఎన్ని కుటుంబాలు రోడ్డున పడినా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. నూజివీడులో అంటే ఒక మంత్రి పార్థసారథి గారు నియోజకవర్గంలో ఏకంగా ఈ పేకాట క్లబ్లను నిర్వహించడం అనేది చాలా దారుణం. ఆగిరిపల్లిలో మొన్న మీ అందరికీ తెలుసు, మీడియా ద్వారా కూడా మీడియా మిత్రులందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు ఏ విధంగా అక్కడ ఈ పేకాట క్లబ్లు నిర్వహిస్తున్నారంటే రిక్రియేషన్ క్లబ్ అని చెప్పి పెట్టి వాళ్ళు ఈ ఆగిరిపల్లిలో ఈ వాహనాలు చూడండి, ఇవన్నీ కూడా ఎక్కడి నుండి వచ్చిన వాహనాలు అనుకుంటున్నారు? పక్క రాష్ట్రాల నుండి వచ్చిన వాహనాలు, తెలంగాణ నుండి. ఒక్కొక్క ఈ భవనం చూడండి, ఈ ఒక భవనంలో ఆడాలంటే 1,00,000 రూపాయలు ముందు కట్టాలి. అలాంటి అంటే ఎంత ఇంకొక భవనం, ఈ భవనంలో 1,00,000 రూపాయలు కడితే ఆడిస్తారు. ఇంకొక భవనంలో ఈ ఫ్లోర్లో ఆడాలంటే 25,000 పెట్టాలి. సెకండ్ ఫ్లోర్లో ఆడాలంటే 10,000 పెట్టాలి. అంటే ఇంతంత ఖర్చు పెట్టి ఈ పేకాట లోపల దృశ్యాలు ఇంతమంది అంటే దాదాపు 300 పైగా అక్కడ జనాభా ఉండడం జరిగింది. ఈ జోదగాళ్ళందరూ ఈ కార్లు చూడండి, అంబులెన్స్ కూడా అరేంజ్ చేసుకున్నారు వాళ్ళు. అంటే ఈ రోజున రాష్ట్రం ఎటుపోతుంది అన్నది అర్థం కావట్లేదు. ఈ ఇక్కడ పెట్టే పెట్టుబడి డబ్బులు కూడా కాయిన్స్ రూపంలో డబ్బుల్ని కాయిన్స్ గా మార్చేసి అక్కడ ఆడడం మొదలు పెట్టారు. ఇంతకీ ఇక్కడ నిర్వహిస్తున్న వాళ్ళు ఎవరు అంటే ఈ కేసినోని కాట్రగడ్డ అశోక్, లోకేష్ గారి అనుచరుడు. వీళ్ళందరూ కూడా ఇంత విచ్చలవిడిగా ఈ రాష్ట్రంలో ఈ పేకాటలు నిర్వహిస్తుంటే మరి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, అలానే లోకేష్ గారు, హోంమంత్రి గారు, మరి వీళ్ళంతా ఏం చేస్తున్నారు అన్నది మాకు అర్థం కావట్లేదు. ఈ రోజున ఈ పేకాటల్లో ఎన్ని కుటుంబాలు చితికిపోయి ఎంతో మంది రోడ్డున పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, ఆర్థికంగా నష్టపోతున్నారు అని చెప్పి ఈ నిజాన్ని తెలుసుకుని ఆ రోజున అంటే 2019లో జగనన్న అధికారంలోకి వచ్చేసరికి ఈ పేకాట క్లబ్బులు నడుస్తున్నాయి. ఆ రోజున ఈ పరిస్థితిని అర్థం చేసుకున్న జగనన్న వీటన్నిటినీ కూడా రద్దు చేయడం జరిగింది, ఈ పేకాట క్లబ్బుల్ని. కానీ మళ్ళీ 2024లో వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వీటిని వీళ్ళు ప్రారంభించి పెంచి పోషించడం జరుగుతుంది. ఈ రోజున సంధ్యారాణి గారు, గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గారి పిఏ ఎవరైతే ఉన్నాడో తను ఒక మహిళని, ఒక ప్రభుత్వ ఉద్యోగి ఒక మహిళని వేధిస్తున్నారని చెప్పి ఆమె మీడియా ముందుకు వచ్చి కన్నీళ్లు పెట్టుకుని ఆమె బాధను చెప్పుకుని పోలీసులకి కంప్లైంట్ ఇస్తే కనీసం ఆ కంప్లైంట్ తీసుకోని పరిస్థితులు ఈ రోజున మన పోలీసులు ఉన్నారు. కంప్లైంట్ తీసుకోలేదు సరికదా, ఆమెకు న్యాయం చేయలేదు సరికదా, ఆమెను ఇబ్బంది పెడుతూ ఈ రోజున ఆ పిఏ సతీష్ మీద యాక్షన్ ఎటువంటిది తీసుకోలేదు, అతని మీద ఎటువంటి చర్యలు లేవు, ఎటువంటి అరెస్టులు లేవు. ఈ మంత్రి గారు ఏదైతే ఆ రోజున చెప్పున్నారో అదే విధంగా ఈ రోజున అక్కడ ఎస్పీ కూడా అదే స్టేట్మెంట్ ఇచ్చి ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆ బాధితురాల మీద కేసు పెట్టి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఇదండి వాళ్ళు మహిళలకు చేస్తున్న న్యాయం. పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏమని చెప్పారు? మహిళలకి ఏదైనా ఇబ్బంది కలిగితే వెంటనే స్పందిస్తాం, మహిళలకి ఏదైనా ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళ తాట తీస్తాం అని చెప్పారు. కానీ ఈ రోజున మరి ఒక మహిళా ఉద్యోగి, ఒక గిరిజన మహిళ, నాకింత అన్యాయం జరిగింది, నన్ను ఈ విధంగా లైంగికంగా వేధిస్తున్నాడు అతను, ఆ పిఏ సతీష్ అన్న అతను అని చెప్పి పాపం ఆవిడ బాధపడితే ఈ రోజుకి ఆమెకి న్యాయం చేయలేదు సరికదా, తిరిగి ఆమె మీదనే కేసులు పెట్టి ఆమెని అరెస్ట్ చేసిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ రోజున మనకి కనబడుతుంది. అంటే నిజంగా ఈ రాష్ట్రంలో ఎవరు ఎవరికి భద్రత కల్పిస్తున్నారు? అంటే తప్పు చేసిన వాళ్ళకా లేకపోతే బాధింపబడిన వాళ్ళకా? బాధింపబడిన వాళ్ళకి ఈ రోజున ఎలాగూ న్యాయం జరగలేదు. అంటే తప్పు చేసిన వాళ్ళని వీళ్ళు ప్రొటెక్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయం మనకు అర్థమవుతుంది. గాంజా అనేది ఎంత విపరీతంగా ఈ రోజున ఇది వరకు కొన్ని ప్రాంతాలకు మాత్రమే అది పరిమితమై ఉండేది. ఇప్పుడు మొత్తం పల్లెల్లో ప్రతి చోట, ప్రతి చిన్న చిన్న బడ్డీ కొట్టులో కూడా ఈజీగా దొరికేసే విధంగా స్ప్రెడ్ అయిపోయి ఉంది ఈ గాంజా. ఈ గాంజాని వీళ్ళ అధికారంలోకి వచ్చిన వెరీ స్టార్టింగ్ డేస్ లో లోకేష్ గారు, హోంమంత్రి అనిత గారు అధికారంలోకి వచ్చిన వెంటనే, అంటే ఒక 100 రోజుల్లో ఈ గాంజాని పూర్తిగా నిర్మూలిస్తామని చెప్పి చాలా గట్టిగా ప్రగల్భాలు పలికారు. ఈ రోజుకి వాళ్ళు నిర్మూలించలేదు సరికదా, ఈ గాంజా అనేది ఎక్కువ స్ప్రెడ్ అవడం వల్ల, చాలా మంది యువత దానికి అట్రాక్ట్ అవడం వల్ల, బానిసలు అయిపోవడం వల్ల ఈ రోజున క్రైమ్ రేట్ పెరిగిపోయింది. ఈ గాంజాని ఇలా స్ప్రెడ్ అవ్వకుండా ఉండడం కోసం 2019లో జగనన్న ఒక చక్కటి నిర్ణయం తీసుకుని అక్కడ దాదాపు 2 లక్షల కిలోల గాంజాని ధ్వంసం చేయడం జరిగింది. ఎలా అంటే అండి, ఈ ఒరిస్సా బోర్డర్ నుండి వస్తున్న గాంజాని చెక్ పోస్టులు పెట్టి అక్కడ ఆపి కంట్రోల్ చేసి పట్టుకుని చాలా స్ట్రిక్ట్ గా ఈ ట్రాన్స్పోర్ట్ అవ్వకుండా ఆపేవారు. అలాంటి పరిస్థితుల్లో మనం ఆ రోజున ఈ 2 లక్షల కిలోల గాంజాని ధ్వంసం చేయడం అనేది దేశంలోనే మనం రికార్డు సాధించాం. అంతేకాకుండా ఈ గాంజాని నిరోధించడంలో మనం టాప్ లో ఉన్నామని ఆ రోజున జాతీయ నార్కోటిక్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కూడా మనకి ప్రశంసలు ఇవ్వడం జరిగింది. అంటే ఈ రోజున మనము కంట్రోల్ చేసిన దాన్ని, మనం గాంజాని మన గవర్నమెంట్ లో మనం కంట్రోల్ చేసి ఆపరేషన్ పరివర్తన ద్వారా కూడా మనం ఆ రోజున దాదాపు 7,552 ఎకరాల్లో ఈ గాంజా సాగుని ధ్వంసం చేస్తే మన గవర్నమెంట్ లోనే ఈ గాంజాని మనం పెంచి పోషించామని హోంమంత్రి అనిత గారు మాట్లాడడం జరిగింది. ఎంతసేపు కూడా ఈ పోలీస్ శాఖని వాళ్ళు ప్రజలను రక్షించడానికి, ప్రజలకు అవసరమైనప్పుడు స్పందించడానికి కాకుండా వైసీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద పోలీసు కేసులు, అక్రమ కేసులు పెట్టడానికి, వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి, వాళ్ళు ఏదైనా కార్యక్రమాలు చేసుకుంటుంటే లేదా ఏదైనా ఫ్లెక్సీలు కట్టుకుంటుంటే వాటి మీద వెళ్ళి చర్యలు తీసుకోండి, వెళ్ళి ఆ ఫ్లెక్సీలు దగ్గరుండి ఇప్పించండి, లేకపోతే వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టండి, సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ పెడితే అదిగో వాళ్ళని తీసుకొచ్చి లోపలేయండి అని ఇలా వాళ్ళ స్వప్రయోజనాల కోసం వాడుకుంటున్నారే తప్ప ఎక్కడా కూడా ఈ రోజున పోలీస్ శాఖని వాళ్ళ డ్యూటీ వాళ్ళని చేయనిచ్చే పరిస్థితి అయితే ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వంలో లేదు. ఈ పోలీసులందరూ కూడా మరి ఈ రోజున ఏ స్థానానికి పడిపోయారండి? కేంద్రం ఇచ్చిన నివేదిక ఏదైతే ఉందో, కేంద్రం ఇచ్చిన ర్యాంకింగ్ ఏదైతే ఉందో, రాష్ట్రాలు కేంద్ర పాలిత ప్రాంతాలను కూడా కౌంట్ చేసుకుంటే వీళ్ళు 36వ స్థానంలో ఈ ర్యాంకింగ్ లో ఉన్నారు. జగనన్న ప్రభుత్వంలో ఇదే పోలీసులకి 86 మెడల్స్ ఒకే ఇయర్ లో రావడం అనేది చాలా గొప్ప విషయం. అంటే పోలీసుల యొక్క పనితీరుకి ఆ రోజున కేంద్రం ఇచ్చిన అవార్డ్స్, రివార్డ్స్ అవి. మరి ఈ రోజున అదే పోలీసులు ఎందుకు 36వ స్థానానికి పడిపోయారని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజున పోలీసుల్ని ఏ విధంగా అంటే వాళ్ళ కార్యకర్తల్లాగా, వాళ్ళ ఇంట్లో మనుషుల్లాగా వాడుతున్నారు తప్ప పోలీసులాగా వాళ్ళని ఎక్కడ గుర్తించట్లేదు. వాళ్ళు రాష్ట్రానికి అందించవలసిన వాళ్ళ సేవల్ని, వాళ్ళ ప్రజలకు అందించవలసిన సేవలను అందించే విధంగా వాళ్ళని ఉండనివ్వట్లేదు, వాళ్ళకి స్వేచ్ఛనివ్వట్లేదు. కనుక ఈ రోజున ఈ పోలీస్ శాఖ ఈ విధంగా నిర్వీర్యమైపోయిందని చెప్పి తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేవి చాలా వరవడినవి. ఈ రోజున శాంతి భద్రతలను కాపాడవలసిన బాధ్యత హోంమంత్రి గారి మీద ఉంది, ముఖ్యమంత్రి గారి మీద ఉంది. అలానే గతంలో పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, హోంశాఖ నీ వల్ల కాకపోతే చెప్పు, నేనన్నా తీసుకుంటానని. మరి ఆ పరిస్థితి రాకుండా ఈ రోజున ప్రజలకి శాంతి భద్రతలు ఏ విధంగా ఇవ్వాలి, అలానే ఈ డ్రగ్స్ ని, గాంజాని, ఈ పేకాటల్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలో ఆలోచన చేయండి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.